ఉన్నా కానీ నెల పోయిందంటే కూడా మనకు పిల్లలు రెండు అవుతాయి. లంకశాఖ మనకు పై పెట్టాలంటే కష్టం. పోవాలంటే
ఐదు నెలల వరకు ఎంత అంటాడు
అడుగునా ఆయన?
నెల నెల రెండు నెలలు అన్నా కానీ ఎట్లా మనకైతే పిల్ల తల్లి అవుతుంది.
అయితే
అడుగునా?
ఆ ధర కాడ దొరకలేను. పది రూపాయలు అడుగు అట్లే.
ఇంకా పట్టు మీద
ఈ మేకలు ఎండుకోలేదు బట్టలు అది కానీ ఎండుకోలేదు.
పట్టు మీద చూడు కాక ఉంటుంది.
ఇలా
నేను నాది
అది
ఏ ఊరు ఆయనది?
సింగంపల్లి కాదా? మా మేనమ్మ
పట్టుకునే చూస్తే కనిపించదు ఆ మేక.
సుడితోటే ఉంది అది.
నాకప్పుడే పొరకెడుతుంటుంది, ఏముంటుంది అప్పుడే చిక్క చిక్క అయి ఉంటుంది. కానీ
ఇరవై ఇరవై రెండు ఇస్తాయా?
పడదు.
అట్లా అట్లా అడుగు, కోపం ఏం లేదు.
అడగాలి ధర కట్టలేదు
నేనేమంటాను కానీ
ఏ ధర నువ్వని నేను అనేది లేదు. తల్లి తల్లి పిల్ల కూడా బేరం చేసుకోవచ్చు.
ఎనిమిది వేలు ఉన్నది పొరపాటు ఆయన చెప్పు ఇట్లా.
చెప్పు
పడదు, అంత ఫరక్ చెప్పాను పడదు.
నేను చెప్తున్నా కానీ నువ్వు నువ్వే అంటావు ఆయనకి అంత అంటున్నావు ఎగుదామే.
నువ్వు మళ్ళీ నువ్వు రాను, నువ్వు రా.
పడదని పడదే. నేను అంత ఫరక్ చెప్పాను. ఏమున్నా ఐదు వందలు వెయ్యి రూపాయలే. ఎంత ఎందుకు మేకలు పిరం ఉండే బాధారు. ఏం పెద్ద మేక సాయి ఆ మేకలు పోతున్నాయి పదివేలు పదకొండు వేలు కన్నా బురకలు.
నిన్న మొన్న రాలేదు మేకల కాడికి.
పెద్ద మేకలు ఏ కిలోనికి ఏ మేక ఇరవై కిలోలు తక్కువ పడదు
జ్వరం వచ్చింది
ఓ మాట చెప్పు,
నీకు. ఒక మూడు మేకలు ఇరవై కిలోలు తక్కువ, మిగతా అన్ని ఇరవై కిలోలు పైన వస్తాయి.
అప్పుడు దసరా అప్పుడు అన్నీ నెల రోజులు అయింది.
కూర కూర కోసుకుంటే వస్తాయి పదమూడు వేలు ఆరు వందల యాభై రూపాయల కిలో.
ఇప్పుడు వస్తావా మళ్ళా?
మాట చెప్పు.
ఇరవై తొమ్మిది సార్, ఇరవై తొమ్మిది సార్. నాకు అది పన్నెండున్నరకి తెచ్చిన నేను.
పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి పట్టుకెళ్ళు అంటే మాట పని ఆయన.
అది ఇన్ని రోజుల నెల ఇప్పుడు తెచ్చి ఈ మేకలకు ఆడే తెచ్చి నువ్వు ఎట్లా నాన్న? మేక దగ్గర రేటు రెండు వందలు నువ్వు తిన్నా రెండు వందలు నేను తిన్నా నడిచిపోతాను. రెండు వేలు రెండు వేలు కంటే నేను నేను ఇంకా అంత ఏం చెప్పాను కాక సంతోషంతో నువ్వేం అట్లా దాని నుంచి చదివేయకు నువ్వు.
నువ్వు ఒక మాట చెప్పు, ఇక ఒక మాట చెప్పు.
ఏం చేయాలి చెప్పు? అవి ఎంతులకి మరకలు పోయినాయి. ఇరవై ఎనిమిది తీసుకో, మంచిగా నీకు ఏం లాస్ లేవు. ఇరవై ఎనిమిదికి వేసుకో. కూరకు వస్తాయి నాకు పదమూడు వేలు కూరకే వస్తాయి.
నువ్వు వస్తాయి అమ్ముకుంటే అమ్ముకుంటే
రెండింటికి కూర కోసం పదమూడు వేలు వస్తాయి ఒక్కో దానికి. ఇరవై ఆరు వేలు అవే వచ్చింది. నువ్వే ఇచ్చింది ఏమని చెప్పు నాకు.
ఇంకంత కాడికి
పడదు కాదు, చూడు ఆలోచన చేయి.
నేనే
పడదని
ఇరు పదంటే ఇస్తా.
పడదే. అనుకూలంగా దొరికే మేక. ఇదేం నీకా ఉందా మేక? దీనికని ఇది బాగుంది ఇంకా.
అదే నీ ముంగల్ని నీ ముంగల్ని
ఇగో ఈ మేక నీకు ఏడవైనా పదహారు వేలకు తక్కువ రాదు ఈ మేక. నేను నేను మాటలు నీకు లంగపుకు మాటలు చెప్తాను.
నేను ఇది ఇది
ఈ మేక పదహారు వేలకు తక్కువ రాదు నీకు ఏడికి పోయినా.
నా మేకల
నేను ఎందుకంటే గేడ తక్కువ రా చూడు, ఇంకా పదిహేను రోజులు పోయిందంటే ఏదైనా అమ్మేటప్పుడు ఓ తీరు ఉంటే కొనేది ఓ తీరు ఉంటుంది చూడు.
అవును.
అమ్మేటప్పుడు అడ్డికి పోసలు అంటారు, కొనేటప్పుడు నువ్వు రుబాబు అంటారు.
అవును.
ఏది ఉన్నా నువ్వు ఆలోచన చేయను, నువ్వు అమ్మ నీకున్నా గంతే ఉంటుంది.
ఇప్పుడు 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 మన వంటలు ఏమా ఇట్లా
ఆలోచన చేయను, నువ్వు అమ్మ అట్లనే ఉంటుంది.
మన ఆఖరికి ఎంత ఇస్తావు?
ఇప్పుడు నువ్వు పది పో
ఒక్కొక్కటి తెలుగురిగా
ఇంకా లాస్ట్ ఇరవై ఏడున్నర ఇస్తావా? ఇక పోనీ, నేను ఇయ్యాలని మాట్లాడుతున్నా.
ఓయ్యా ఓయ్యా ఇరవై ఏడు కాడ తీసుకో ఆయన
పదమూడున్నర ఒకటి అవుతుంది, పద్నాలుగు ఒకటి అవుతుంది.
ఒకడొకరు ఇద్దరు ఒకరు తెలుగురిగా
కాకా. ఓ రావాలన్నా ఇరవై ఏడు కాడ తీసుకో, వెయ్యి రూపాయలు ఇంకా తక్కువ నరలేదు.
తక్కువ అయితే నేను అట్లా నేను దూరం
నేనే పెద్ద పెద్ద ఊరు చేసి చెప్తున్నాను.
తీసుకో, ఏం కాదు తీసుకో,
ఏం పోయి నేను చెప్పింది నేను
లెక్క ఇప్పుడు దూరం కానీ తనోడు కానీ
తీసుకో, ఏం కాదు.
నేను తెచ్చి అమ్ముకుంటాను కానీ నేను అవును నా ఇంట్లో పుట్టినా చెప్పు, నా ఇంట్లో పుట్టినా రెండు వేలు తక్కువ.
అది కాక అక్క గున్నే అది అప్పుడు పెళ్ళి ఇద్దరు సటకులే కదా.
కరెక్ట్. అవును,
కరెక్ట్ మన మన తాగదా తినదా చుట్టం కానీ బేరం బేరమే కరెక్ట్ అన్నాడు.
మాట లెక్క కాడలే
మరి మళ్ళీ వాళ్ళు వాళ్ళు సటకు మళ్ళీ ఒక్క రూపాయి తగ్గియాలి
కరెక్ట్.
విన్నావా? మళ్ళీ సటకులే కదా సొంతం, మళ్ళా ఒక రూపాయి దిగలే ఆయన. ఇంత ఇరవై ఏడున్నర
ఇరవై ఏడున్నర ఇంత కాసిన నాకు ధర్మంగా నేను దొరికే వేస్ట్ ధర్మ దంద చేసి పెట్టిన.
ఇంకా నరలేదు నేను ఇంకా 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 నేను ధర
ఏంటంటే నీ సంతోషంతో నాకు నాకు మిగిలే ఇంత కష్టం చేసి నేను వేస్ట్. నేను ముప్పై వేలకు తక్కువే కాబట్టి నేను మన దగ్గర ఉన్నవన్నీ నేను ఇస్తున్నా సంగ చెప్తున్నా.
ఓ తాన వస్తాయి తాను ఏమో నేనే ఉన్నా.
పొద్దు పొద్దు కదా ఏంటంటే మన దగ్గర ఉన్న కాడ పది రూపాయలు తక్కువ వేసి ఇస్తాం, మనకి మాట ఉంటాను అంతే.
ఇరవై అదే అన్న, ఎందుకంటే
లేకపోతే నేను ఏం చేయలేను.
ఏడ్చినట్టు అయితే
వేసినట్టు అవుతుంది. వంద యాభై రెండు వందలు ఎక్కువ తక్కువ చేసి పడ్డంగా చేసి ఇంకా ఆయనకు ఏడ్చినట్టు అయితే నువ్వు ఏడ్చుకుంటూ పోయినట్టు అవుతుంది.
ఎంత ఇస్తాడు తక్కువ రాయి కొండ
రెండు వందలు
రెండు వందలు తక్కువనా?
ఎక్కువ. ఏడు
నేను ఏడా
నేను మూడు వందలు ఏడు అన్నావు, నేను ఆయన ఆయన ఇక అన్నుండి ఇక ఏం లేదు సరే రెండు వందలు ఆయన పెడితే
ఏడు వేల రెండు ఎవరైతే
వేయించు
మూడు వందలు.
ఏ నువ్వేంచి
నువ్వే ఆయనకి
ఏంచినా
నువ్వే సొమ్ము తీసుకుంటేనే నువ్వు సొమ్ము తీసుకుంటే ఆయన నువ్వు
చెప్పులు ఎప్పి చెప్పులు ఎప్పి చెప్పులు ఎప్పి
ఏ పెద్ద మనిషి అని
అమ్మమ్మకు ఎత్తులు ఆయన ఆయన ఆయన
అరే ఎప్పుడు కాదు రాదు.
ఉండాలి మనకు.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు అంతేనా? మళ్ళీ ఇట్లా ఒకసారి చూడు,
నేను
ఏంది
ఒకటి చూడు,
ఏంటి ఏంటి
అన్నయ్య తీసిండు ఒక వంద ఐదు వందలు తీసిండు కానీ.
రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది వేల ఐదు వందలు
మటన్ సాధించే ఉంటే
మాకు మాకు ఖర్చు ఐదు ఇస్తే మాకు ఖర్చు లేదు. నువ్వు ఇంకోసారి మందలి
అంతేనా?
మా
తొమ్మిది
నీళ్ళు పోయామా?
మామ రారా పోతూ రెడీగా అయింది
వేల ఐదు వందలు అంటే సరే సరే తొమ్మిది వేల ఐదు వందలు అంటే ఇప్పుడు నాకు ఇంకెంత ఇచ్చే ఉంటుంది అంటే ఇరవై ఏడు వేల రెండు వందలకు ఇంకా పదిహేడు వేల ఏడు వందలు బాకీ అంతేనా?
అంతే.
అంతే అయితే లెక్క రాసే బిల్లు ఇట్లా ఇస్తాను నీకు రాసా. ఎన్ని మేకలు తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు,
రెండు ఇరవై ఏడు వందలు
ఇరవై ఏడు వేల రెండు వందలు.
ఇరవై ఏడు రెండు వందలు
ఇరవై.
నీకు ఎట్లా అనిపిస్తుంది రేటు? మంచిగా అనిపిస్తుంది?
మంచిగా ఉంది ఆయన.